ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారి యొక్క జీవితానికి సంబంధించి శుభ అశుభ ఫలితాలు ఏంటి, అలాగే ఈ పేరు గల వ్యక్తి మీ యొక్క జీవితాన్ని నాశనం చేయబోతున్నారు, శత్రువు మీ ఇంట్లోనే దాగి ఉన్నారు. అయితే ఏ పేరు గల వ్యక్తితో మీ యొక్క జీవితంలో అనేక కష్టాలు, బాధలు మీరు అనుభవించాల్సి వస్తుంది, జీవితం నాశనం అవుతుంది. అలాగే ఏ పేరు గల వ్యక్తి వల్ల మీ యొక్క జీవితంలో సమస్యలు క్రియేట్ అవుతాయి, అంటే సమస్యలు వారు సృష్టిస్తారు. అలాగే మీ యొక్క ఇంట్లోనే ఉన్నటువంటి ఆ శత్రువు ఎవరు, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు ధనుస్సు రాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి గురువు లేదా బృహస్పతి. ఈ ధనుస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే ఏదైతే పని మొదలు పెడతారో దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని మనస్తత్వం కూడా ఈ ధనుస్సు రాశి వారిలో అధికంగా ఉంటుంది. సంయమనంతో, ఓపికతో ఫలితాల కోసం ఎదురుచూసే మనస్తత్వం కూడా ఈ ధనుస్సు రాశి వారిలో అత్యధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ ధనుస్సు రాశి వారు స్వయం కృషిని, పట్టుదలను కూడా అధికంగా కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా పట్టుదలతో, స్వయం కృషితో ఉన్నత శిఖరాలకు చేరుకోగలుగుతారు. కానీ వీరిని ప్రేమించేవారు ఎక్కువ సంఖ్యలో ఉన్నప్పటికీ వీరిని ద్వేషించే వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారని చెప్పుకోవాలి. అంటే ఎప్పుడూ కూడా మీ పైన కుట్రలు చేస్తూ ఉంటారు. మిమ్మల్ని నలుగురిలో అవమానపరచడానికి ఎటువంటి అవకాశం దొరుకుతుందా అని కాచుకొని కూర్చుంటారు. అయితే ముఖ్యంగా మీ ఇంట్లోనే శత్రువు ఉన్నారని చెప్పుకోవాలి. అటువంటి శత్రువు వల్ల కూడా మీరు జీవితంలో అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. ముఖ్యంగా మీరు ఏదైనా వ్యాపార సంస్థను నడుపుతున్నట్లయితే కనుక, అంటే ఉదాహరణకి ఏదైనా ట్రైనింగ్ నడుపుతున్నారనుకోండి, ఏదైనా టైలరింగ్ బిజినెస్ ఇంట్లోనే ప్రారంభించారు, మీ దగ్గరికి ఎంప్లాయీస్ గా కానీ లేకపోతే ట్రైనింగ్ తీసుకోవటానికి కానీ వచ్చే వ్యక్తుల్లో కూడా ఇటువంటి శత్రువు ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ జీవితాన్ని నాశనం చేయటానికి మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ లేకపోతే మీరు పనిచేసే చోట కానీ మరొక పెద్ద శత్రువు ఉన్నారు, గమనించాలి. ముఖ్యంగా ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో ఎల్ అనే అక్షరంతో పేరు ఎవరికైతే మొదలవుతుందో వారితో మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. అలాగని ప్రతి ఒక్కరిని అనుమానించాల్సిన అవసరం లేదండి. అంటే ఈ యొక్క అక్షరంతో పేరు మొదలైన ప్రతి ఒక్కరితో మీకు రిలేషన్ అనేది బాగుండదు అని కాదండి. అంటే మీ యొక్క జీవితంలో మీ యొక్క చెడును కోరుకుంటున్నారని మీకు ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో అర్థమవుతుంది. అంటే వారి యొక్క ప్రవర్తన కావచ్చు, మాట తీరు కావచ్చు, వారి యొక్క పద్ధతి కావచ్చు, లేకపోతే వారు మీ పైన చూపించేటటువంటి ఈర్ష్య, కుళ్ళు, అసూయ ఏవైతే ఉన్నాయో మీరు ఖచ్చితంగా గుర్తించగలుగుతారు. అటువంటి వ్యక్తుల్లో ఈ యొక్క అక్షరంతో పేరు మొదలయ్యేవారు, అంటే ఎల్లని అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి. మీ కుటుంబ సభ్యులు ఉండొచ్చు, మీ ఇంట్లో ఉండొచ్చు, మీరు పనిచేసే చోట ఉండొచ్చు. అంటే మీరు ఏదైనా వ్యాపార సంస్థను నడుపుతున్నట్లయితే, వ్యాపార కార్యాలయాన్ని రన్ చేస్తున్నట్లయితే అక్కడికి ఎంప్లాయీస్గా రావటం కానీ, లేకపోతే కనుక ట్రైనింగ్ నిమిత్తం రావటం కానీ ఇటువంటి వ్యక్తులుగా ఉండొచ్చు. లేకపోతే మీరు పనిచేసే చోట కూడా అటువంటి వారు ఉండొచ్చు. మీరు వ్యాపారస్తులైతే కనుక తోటి వ్యాపారవేత్తలుగా కానీ, లేకపోతే కనుక వినియోగదారులుగా కానీ, వ్యాపార భాగస్వాములుగా కానీ వారు మీ యొక్క లైఫ్లోకి వచ్చి మీ యొక్క జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉండవచ్చు. అంటే చాలా మంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే ఎదుటి వ్యక్తి ఎదుగుతుంటే చూసి ఓర్వజాలని వ్యక్తిత్వం చాలా మందిలో మనం గమనిస్తూ ఉంటాం. అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లో కూడా ఉన్నారు. ముఖ్యంగా ఎల్లని అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి పట్ల ఖచ్చితంగా ధనుస్సు రాశి జాతకులు తగిన జాగ్రత్తలైతే తీసుకోవాల్సి ఉంటుంది. మీకు వారి వల్ల ఇదివరకు కూడా ఎన్నో రకాల సమస్యలు వచ్చాయి, కానీ వాటిని మీరు అర్థం చేసుకోలేకపోయారు. ఇక ముందైనా అప్రమత్తంగా ఉండాలి, ఇక ముందైనా జాగ్రత్త పడండి. ఎప్పుడైనా మనకు ఒక అనుభవం వచ్చింది అంటే భగవంతుడు మనకు ఆ అనుభవాన్ని ఇచ్చింది దేనికోసం? ఒక గుణపాఠం నేర్చుకుని దాని నుండి జాగ్రత్త పడాలని అటువంటి అనుభవాన్ని ఇస్తూ ఉంటాడు. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఒకే అనుభవంతో మనం గ్రహించలేకపోవచ్చు. అంటే ఎవరు మన మంచిని కోరుకుంటున్నారు, ఎవరు మన చెడును కోరుకుంటున్నారు అనే విషయాన్ని. కానీ ఖచ్చితంగా రెండు మూడు అనుభవాలు వచ్చినా సరే కొంతమంది ఆ విషయాన్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అంటే రెండు మూడు సందర్భాల్లో లేకపోతే అంతకు మించి సందర్భాల్లో వారి వల్ల మీకు కీడు జరిగింది, వారు మీ గురించి మీ వెనకాల చెడుగా ప్రచారం చేస్తున్నారని తెలిసినా కానీ మీరు అశ్రద్ధ చేయటం మాత్రం మీ యొక్క నిర్లక్ష్యం మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా ధనుస్సు రాశి జాతకులు తగిన జాగ్రత్తనైతే తీసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మున్ముందు కూడా మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు మీరు అనుభవించాల్సిన పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. మీ పక్కనే ఉంటూ, లేకపోతే కనుక మీ ఇంట్లో ఉంటూ, మీరు పనిచేసే చోట ఉంటూ మీ కీడును కోరుకునే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని ఖచ్చితంగా గమనించండి. వారి వల్ల మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు ఇదివరకు సృష్టించబడ్డాయి, ఇక ముందు కూడా సృష్టించబడబోతున్నాయి. అంటే వారే ఆ సమస్యలను క్రియేట్ చేయబోతున్నారు, కుట్రలు చేస్తారు. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ఎప్పుడు నలుగురిలో మిమ్మల్ని అవమానించాలా, ఎప్పుడు మీపై ఒక నేరం మోపాలా అని వారు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మీకు కొన్ని సందర్భాల్లో వారు సలహాలు కూడా ఇస్తారు. ఆ సలహాల ఫలితం ఏ విధంగా ఉంటుందంటే మీ యొక్క జీవితాన్ని సర్వనాశనం చేసే విధంగా ఉంటుంది. అటువంటి వ్యక్తులను గుర్తించి వారిని దూరం పెట్టడం చాలా మంచిది. లేకపోతే జీవితంలో మున్ముందు కూడా అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కోవలసిన పరిస్థితులు రావచ్చు. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా ధనుస్సు రాశి జాతకులు తగిన జాగ్రత్తలైతే తీసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మున్ముందు కూడా అనేక రకాల కష్టాలు, బాధలు మీరు అనుభవించాల్సి వస్తుంది.
మీకు మీరుగా సమస్యలను కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా ధనుస్సు రాశి జాతకులు తగిన జాగ్రత్తలైతే తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ముఖ్యంగా మీరు స్నేహం చేసే వ్యక్తులను కూడా మీరు ఎంపిక చేసుకునే ముందు జాగ్రత్త పడండి. ముఖ్యంగా మన చెడు కాకుండా మన మంచి కోరుకునే వ్యక్తులు ఎవరు అనే విషయంపై మీరు పూర్తి క్లారిటీతో ఉండాలి. అంటే వారి గురించి పూర్తి అవగాహన లేకుండా మీరు వారితో ఫ్రెండ్షిప్ చేయకూడదు. అంటే కొంతమంది చాలా క్లోజ్గా కొంతమంది వ్యక్తులతో ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటారు. పర్సనల్ విషయాలు ఏవి కూడా ఒక్కటి కూడా దాచుకోకుండా అన్ని వారితో చెప్పేస్తూ ఉంటారు. కానీ ఈ విధంగా చెప్పే ముందు ఎదుటి వ్యక్తి ఎటువంటి వ్యక్తి అనే విషయంపై మీకు పూర్తి క్లారిటీ ఉండాలి. లేకపోతే మున్ముందు కూడా అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తాయి. కాబట్టి ధనుసు రాశి వారు కూడా మీ కీడును కోరుకుంటున్నారా, మీ మంచిని కోరుకుంటున్నారా అనే విషయంపై మీకు పూర్తి అవగాహన అనేది ఉండాలి. అలాగే ముఖ్యంగా నిజాయితీ గల వ్యక్తులనే మీరు స్నేహితులుగా ఎంపిక చేసుకోవాలి. నిజాయితీ లేని వ్యక్తులతో మీరు కనుక స్నేహం చేశారంటే మీ యొక్క జీవితంలో దాని తాలూకు ప్రతిఫలం కూడా మీరు అనుభవించాల్సి ఉంటుంది. అంటే ఎప్పుడైతే మనం ఎదుటి వ్యక్తికి చెడు చేస్తామో దాని ఫలితాన్ని మనం ఖచ్చితంగా అనుభవిస్తామని మనకు తెలుసు. అయితే ప్రత్యక్షంగా మీరు చెడు చేయకపోయినా సరే చెడు చేసే వ్యక్తులకు దగ్గరగా ఉంటూ వారికి మీరు ఏదైనా హెల్ప్ చేసినా కానీ, లేకపోతే వారితో క్లోజ్గా ఉన్నా కానీ దాని తాలూకు ప్రతిఫలాన్ని మీరు కూడా అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి చెడు చేసే వ్యక్తులకు, నిజాయితీ లేని వ్యక్తులకు దూరంగా ఉండటమే చాలా మంచిది. ఎప్పుడు కూడా ప్రతి మనిషి ఎదుటి వ్యక్తి యొక్క సంతోషాన్ని కోరుకోవాలి, అంతేకాని ఎదుటి వ్యక్తి యొక్క దుఃఖాన్ని మీరు కోరుకోకూడదు. వారు ఆపదలో ఉంటే మీకు వీలైనంత సహాయం చేయాలి, అంతేకాని వారు ఆపదల్లో ఉంటే చూసి చప్పట్లు కొట్టడం కాదు. ఇటువంటి మనస్తత్వం కల వ్యక్తులతో కూడా ధనుసు రాశి వారు స్నేహం చేయకూడదు. వారిని ఎంత దూరం పెడితే అంత ఉత్తమం. ఇటువంటి లక్షణాలు మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్లో కానీ, లేకపోతే మీ యొక్క ఇంటికి వచ్చే వారిలో కానీ, లేకపోతే మీరు పని చేసే చోట కానీ ఎవరికైతే ఉన్నాయో వారిలో ఎల్లని అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు ఉంటే కనుక ఖచ్చితంగా నిరభ్యంతరంగా వారిని మీరు అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. లేకపోతే జీవితంలో మున్ముందు కూడా అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కోవాలి. అయితే వారు చేసినటువంటి తప్పుల ఫలితాన్ని కూడా భగవంతుడు మీ పైన చూపిస్తాడు. ఎందుకంటే మీరు తప్పు చేయకపోయినా తప్పు చేసే వ్యక్తులకు మీరు సన్నిహితంగా ఉన్నా కానీ దాని తాలూకు ఫలితాన్ని మీరు కూడా అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి అంటే తప్పును మీరు ఎంకరేజ్ చేసినట్లే అవుతుంది. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా ధనుస్సు రాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.